హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నేను నా మొదటి వీడియోలో చెప్పాను, నా పేరేంటి, నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అని చెప్పేసేసి, ఇన్సూరెన్స్ గురించి అని చెప్పేసేసి, ఇన్సూరెన్స్ అందరినీ కట్టుకోమని. అసలు ఇన్సూరెన్స్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్సూరెన్స్ అంటే మనకి ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే, లేకపోతే మనకి ఏదైనా జరిగితే మన కుటుంబం ఎలాంటి అప్పుల్లోకి కానీ డబ్బు లేకుండా ఇబ్బంది పడకుండా కాపాడే ఒక అభయం అన్నమాట. అది ఇన్సూరెన్స్లో రకరకాలు ఉన్నాయన్నమాట. రకరకాల పాలసీలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. వాటిలో హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నాయి, లైఫ్ ఇన్సూరెన్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, లైఫ్ అండ్ హెల్త్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. అయితే ఇది ఎవరిని కలవాలి, ఎలాగా, ఏంటి, అవన్నీ ముందు ముందు వీడియోలో చెప్తాను. తప్పకుండా చూస్తుండండి, షేర్ చేయండి. Take care, bye.